హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. ఈరోజు ఒక మంచి ఉదాహరణతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటున్నారా? చాలామందికి దీనివల్ల కొంచెమన్నా ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను. అదేంటి అంటే, పాలు మనకెంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి, అలాగే ఎంతో శక్తిని కూడా ఇస్తాయి కదా. అయితే పాలను బాధ పెడితే పెరుగు వస్తుంది, పెరుగును సతాయిస్తే వెన్న వస్తుంది, వెన్నెను బాగా చిలికితే నెయ్యి వస్తుంది. అలాగే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కానీ వీటి రంగు మాత్రం అస్సలు మారదు. పాల నుండి పెరుగు, పెరుగు నుండి వెన్న, వెన్న నుండి నెయ్యిగా తీసుకున్నా వీటి రంగు మాత్రం తెలుపే. అలాగే ఈ సమాజంలో ఒక వ్యక్తికి ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎప్పుడైతే వాళ్ళ రంగు మారకుండా ఉంటుందో అప్పుడే వాళ్ళకి సమాజంలో విలువ ఎక్కువగా ఉంటుంది. ఎలాగా అంటే, మనము పాలను తీసుకుంటే అవి ఒక్క రోజులోనే పాడైపోతాయి. అదే అందులో కొంచెం మజ్జిగ వేస్తే పెరుగవుతుంది. అది కూడా రెండు రోజులు మాత్రమే ఉంటుంది. కానీ కొంచెం కష్టపడి చిలికితే వెన్న అవుతుంది. ఇది కూడా మూడు రోజులే ఉంటుంది. కానీ కానీ వెన్నె ద్వారా నెయ్యి చేస్తే ఎన్ని రోజులైనా ఉంటుంది కదా. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకు బాధలు, కష్టాలు, సమస్యలు ఇలాంటివన్నీ పాలు, పెరుగు, వెన్న లాంటివే. వాటిని దాటుకుంటూ కష్టపడుతూ ఒకటి నుంచి ఒకటి దాటుకుంటూ కొంచెం కొంచెం మనం ఎదుగుతూ వాటి నుండి దాటుకుంటూ వచ్చాము అంటే, ఎలాగైతే నెయ్యి తయారై ఎలాగైతే నెయ్యి తయారైందో మనకు కూడా వీటన్నిటిని దాటుకుంటూ వస్తే మనము మన జీవితంలో గుర్తుండిపోయే సంతోషాలని కూడా చేరుకునే రోజులు వస్తాయి. పాల నుండి మనము ఎప్పటికీ పాడవని నెయ్యి తీసినట్టు మనిషిలో కూడా ఎంతో శక్తివంతమైన ఆయుధం ఉంటుంది. అది బయటికి తీయాలంతే. చివరి మెట్టుకు వచ్చే వరకు ఎంతో శక్తివంతంగా, ధైర్యవంతంగా ఉండగలిగితే అప్పుడు మనకు ఇది ఈ సమాజంలో విలువ ఉంటుంది. కాబట్టి మీ లోపల మంచి ఆలోచనలను బయటికి తీసి చింతన చేయండి. మీకే తెలుస్తుంది మీలో కూడా ఎక్కడో తెలియని ధైర్యశాలి బయటికి వస్తుంది. సో నేను ఇప్పుడు చెప్పింది ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.